ఫైనల్ కీ సంబంధించి మార్పులు ఉంటాయా లేదంటే యథావిధిగా జనరల్ ర్యాంకింగ్ ప్రకటిస్తారా అనే విషయం ఈరోజు సాయంత్రం మనం విద్యాశాఖ అధికారులు తెలుసుకుంటే, విద్యాశాఖ అధికారులు ఇచ్చిన సమాధానం ప్రకారం ఫైనల్ కీలో కొన్ని సెషన్లకు సంబంధించి తప్పులు ఉన్నాయని, వాటిపై రెక్టిఫై చేయాలని, ఖచ్చితంగా సమాధానం మార్పు చేయాలని కొంతమంది అభ్యర్థులు తీసుకొచ్చిన ఆధారాలకు రివ్యూ కమిటీ దృష్టికి తీసుకెళ్లామని, రివ్యూ కమిటీ ఒకవేళ అభ్యర్థి తీసుకొచ్చిన సమాధానాలు ఖచ్చితంగా మార్పు చేయాలని భావిస్తే వాటికి సరైన ఆధారాలు ఉంటే ఖచ్చితంగా మార్పులు చేస్తామని ఈరోజు విద్యాశాఖ అధికారులు తెలియజేశారు. ఒకవేళ రివ్యూ కమిటీ కనుక తాము ఇచ్చిన ఫైనల్ కీలే ఫైనల్ కీ సంబంధించి అవి కరెక్ట్గానే ఉన్నాయని అభ్యర్థి తీసుకొచ్చిన సమాధానంలో వారికి సరైన సమాధానం అనిపించకపోతే మాత్రం మార్పులు చేయమని, ఖచ్చితంగా సరైన సమాధానాలకు వారు తీసుకొచ్చిన ఆధారాలు ఫైనల్ కీలో తప్పులు ఉన్నాయని ఆ ఆధారాలు వారి దృష్టికి వచ్చి వారి ఆధారాలకు సరైన సమాధానాలు ఉంటేనే, అంటే వారు తీసుకొచ్చిన అభ్యర్థి తీసుకొచ్చిన ఆధారాలు వారు కరెక్ట్ అనిపిస్తే మాత్రమే ఒకటి రెండు మార్పులు చేస్తామని ఈరోజు విద్యాశాఖ అధికారులు ప్రకటించారు. మొత్తానికి రాబోయే ఒకటి రెండు సమావేశాలు ఏర్పడేసుకున్న తర్వాతే DSC ఫైనల్ కీపై స్పష్టత వచ్చే అవకాశం మాత్రం ఉంది. ఈరోజు తెలిపిన విద్యాశాఖ అధికారులు తెలిపిన సమాచారం ప్రకారం మాత్రం ఖచ్చితంగా రివ్యూ కమిటీకి మాత్రం ఖచ్చితంగా అభ్యర్థి తీసుకొచ్చిన ఆధారాలకు పరిశీలించిన తర్వాత నిర్ణయం తీసుకుంటామని, అవసరమైతే మార్పులు మాత్రం చేస్తామని ప్రకటించారు. అంటే మొత్తానికి విద్యాశాఖ అధికారులు తెలిపిన సమాధానం ప్రకారం మాత్రం అభ్యర్థి తీసుకొచ్చిన ఆధారాలు కరెక్ట్ అని భావిస్తే మాత్రం ఖచ్చితంగా మార్పులు చేస్తామని, ఒకవేళ అభ్యర్థి తీసుకొచ్చిన ఆధారాలు కరెక్ట్ లేవని తాము ఇచ్చిన ఫైనల్కీనే కరెక్ట్ అని భావిస్తే మాత్రం మార్పులు చేయమని విద్యాశాఖ అధికారులు తెలియజేశారు. మరోపక్క జనరల్ ర్యాంకింగ్ సంబంధించి కసరత్తు కొనసాగుతుంది. టెట్ సంబంధించి కాస్త ఆలస్యం జరుగుతుంది. టెట్ సంబంధించి కావచ్చు, DSC సంబంధించి కావచ్చు, టెట్ మార్కుల విషయంలో కావచ్చు, DSC అప్లికేషన్ కొన్ని రకాల మిస్టేక్స్ ఉన్నాయని వాటి వల్లే ఆలస్యం అవుతుందని విద్యాశాఖ అధికారులు ప్రకటించారు. మొత్తానికి ఈ నెల పదిహేనవ పదిహేనవ తేదీ లోపు మాత్రం ఖచ్చితంగా జనరల్ ర్యాంకింగ్ ఇవ్వాలని భావించినప్పటికీ ఈ టెట్ ఫైనల్కి సంబంధించి కావచ్చు, అలాగే టెట్ సంబంధించి మార్కులు DSC సంబంధించి ఫైనల్కి సంబంధించి కావచ్చు, అలాగే DSC అప్లికేషన్ కొన్ని రకాల మిస్టేక్ చేయడం వల్ల కొంచెం ప్రక్రియ ఆలస్యం జరుగుతుందని ఖచ్చితంగా ఈ నెల పదిహేను లోపు ఇచ్చడానికి ప్రయత్నం చేస్తామని, ఒకవేళ పదిహేను లోపు ఇవ్వ పదిహేను లోపు కనుక ఈ జనరల్ ర్యాంకింగ్ సంబంధించి ప్రాసెస్ కంప్లీట్ కాకుండా మాత్రం ఖచ్చితంగా ఈ నెల చివరి వారం లోపే జనరల్ ర్యాంకింగ్ కాదు జనరల్ ర్యాంకింగ్ ఖచ్చితంగా ఇస్తామని ఈరోజు విద్యాశాఖ అధికారులు తెలియజేశారు. మొత్తానికి ఇది ఈరోజు అప్డేట్. Thank you.